అందరికీ నమస్కారం, చాలా చాలా ధన్యవాదాలు. జై జవాన్, జై జవాన్, జై. అందరికీ నమస్కారం. చాలా మీ అందరూ కూడా పొద్దున్నే ఆరున్నర సంధి కూడా ఇక్కడ మన దేశ సైనికుల కోసం మనమందరం మద్దతు తెలుపుతానికి మేము కూడా మీ సపోర్ట్ ఉన్నాం. మీరు ధైర్యం కోల్పోవద్దు. మీ అందరూ కూడా మేము మద్దతు చేస్తామని చెప్పి పొద్దున్న పొద్దున మా మల్లారెడ్డి హెల్త్ యూనివర్సిటీకి వెళ్ళి పెద్ద ఎత్తున డాక్టర్లు కానీ, ప్రొఫెసర్లు కానీ, టీచర్లు కానీ, మా నాయకులు కానీ, అదే మాదిరిగా మా వివేక్ కానీ, మా పెద్ద హరీష్ అన్న కానీ అందరూ కూడా మా టిఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి కూడా అందరూ కూడా సైనికులకు మేము మద్దతు ఉంటామని చెప్పి పెద్ద ఎత్తున ఈ రోజు ఈ ప్రోగ్రాం పెట్టుకున్నాం. దానికి అందరికీ కూడా ధన్యవాదాలు. ఏది ఏమైనా మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది. మనము పాకిస్తాన్ తోటి ఎప్పటికీ బాధలు పడుతూనే ఉన్నాం, ఉగ్రవాదులతోటి వాళ్ళు పోషిస్తూనే ఉన్నారు. మనం ప్రధానమంత్రికి ఒకటే మేము మనవి చేస్తున్నాం అందరికీ, మోడీజీ పాకిస్తాన్ ఉగ్రవాదులకు ఖతం కరో, कुचल कुचल के कुचल के रख दो, एक एक को जिंदगी में फिर अपना भारत का तरफ नहीं देख रहा वो लोग। ఉగ్రవాదులకు పూరా పాకిస్తాన్ ప్రపంచంలో చిత్రపటంలోనే పాకిస్తాన్ కనిపించొద్దు. నెక్స్ట్ మనల్ని డెబ్బై ఐదు సంవత్సరాల నుండి బాధ పెడుతున్నారు. మనం ఇక భరించలేము, మనం ఇక ఓపిక లేదు మనకు. మన సైనికులు మన ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ రోజు కూడా మన తెలుగు తెలుగు బిడ్డ మురళీ నాయక్ గారు చనిపోయారు. ఆయన కూడా పెద్ద ఎత్తున సంతానం. ఆయన మనం ఎంత ఇచ్చినా ఆయన లోటు తీర్చలేము. ఆయన కుటుంబానికి కూడా చెప్తున్న మనం మాత్రం ఇప్పుడు వదిలేదే లేదు. మన భారత సైనికులకు మొత్తం ధైర్యంగా మేము డాక్టర్లము, ఇంజనీర్లము, ప్రొఫెసర్లము, లీడర్లము, మా టిఆర్ఎస్ పార్టీ మొత్తం మీకు మద్దతు ఇస్తుంది. మీరందరూ కూడా పోరాడి ఆ ఉగ్రవాదులను మొత్తం ఖతం చేయాలని కోరుకుంటున్నా. జై జవాన్. ఇప్పుడు.